పీబీ చేశాను. Before that D Pharmacy, B Pharmacy and M B A Pharma, ఆ తర్వాత Pharm.D, ఆ తర్వాత ఎల్ఎల్బి చేశాను. ఎల్ఎల్బి ఎందుకు చేశాను అని అంటే కేవలం Pharm.D doctors యొక్క ఫ్యూచర్ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం. Pharm.D చేసిన తర్వాత లైఫ్ బాగుంటుందేమో అని ఆలోచించాం, ఊహించుకున్నాం. బయటికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు చాలా విభిన్నంగా ఉన్నాయి. ఇదే ప్రాసెస్లో అక్కడికి వెళ్ళి ఇదే ప్రాసెస్లో Pharm.D వాళ్ళకి క్యాడర్ కావాలి, Pharm.D వాళ్ళకు క్యాడర్ కావాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు చేశాం. ఫలితం ఏమైందంటే ఫ్రూట్ఫుల్ రిజల్టే వచ్చింది. ఫా Pharm.D వాళ్ళకు క్లినికల్ ఫార్మసిస్ట్గా క్యాడర్ అయితే ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారని అంటే మొదటగా ఫార్మసీ ప్రాక్టీస్ రెగ్యులేషన్స్ అని చెప్పి రెండు వేల పదహైదులో తీసుకొచ్చారు. అందులో క్లినికల్ ఫార్మసిస్ట్ అంటే ఒక డెఫినేషన్ మాత్రమే ఇచ్చి క్యాడర్ ఇచ్చారు. తర్వాత ఫార్మా డి వాళ్ళే క్లినికల్ ఫార్మసీ ప్రాక్టీస్ చేయాలి అని చెప్పి అక్కడ చెప్పట్లా. వాడు ఏం చెప్పాడంటే పీసీఐ వాడు any D Pharmacy, B Pharmacy, Pharm D can also practice clinical pharmacy అన్నట్టు అందరికీ అవకాశం కల్పించారు. అదేవిధంగా Pharm.D కంప్లీట్ అయిన తర్వాత మనం స్టేట్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మొదట పేరు ముందర డాక్టర్ ఇవ్వకుండా కింద రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ అనే ఇచ్చాడు. మేము క్వశ్చన్ చేసాం, డిప్లొమా ఫార్మసీ రెండేళ్ళు, బీ ఫార్మసీ నాలుగేళ్ళు, Pharm.D ఆరేళ్ళు, ఫీజు చూస్తే మాత్రం డబుల్ త్రిబుల్ డిజిట్స్లో ఉంటుంది. సో అందరినీ ఒకే ఘాటిన కట్టేసి వీళ్ళంతా రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్లు అంటే ఇన్ని లక్షల రూపాయలు కట్టి ఇన్ని ఆరు సంవత్సరాల కోర్సు చేసి మమ్మల్ని కూడా అదే రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ ఘాటికి కట్టేస్తే తేడా ఏముందని చెప్పి గట్టిగా అడిగినప్పుడు పేరు ముందర డిఆర్ అని పెట్టారు. ఆ తర్వాత ప్రాక్టీస్ ఓరియంటెడ్కి సంబంధించి మాకు రెగ్యులేషన్స్ లేవు, రెగ్యులేషన్స్ ఇవ్వండి అని చెప్పి మళ్ళీ పోరాడితే రెండు వేల ఇరవై మూడులో పక్కా regulations, clinical pharmacy practice regulations అయితే తీసుకొచ్చారు. సంతోషం. కేంద్ర ఫార్మసీ కౌన్సిల్కి రాష్ట్ర ఫార్మసీ కౌన్సిల్కి తేడా ఏంటని చెప్పి మీరు అందరూ తెలుసుకోవాలి. కేంద్ర ఫార్మసీ కౌన్సిల్ ఏం చేస్తుంది, రెగ్యులేషన్స్ మాత్రమే ఫ్రేమ్ చేసి ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి స్టేట్ కౌన్సిల్స్కి ఇస్తుంది. తర్వాత education regulations state pharmacy councils కాదు ఇంప్లిమెంట్ చేసేది, కేంద్ర ఫార్మసీ కౌన్సిల్ మాత్రమే కళాశాలలను తనిఖీ చేసి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా అని చెప్పి చూసి అప్రూవల్స్ ఇస్తారు. ఏది ఏమైనా మనకు కావాల్సింది ప్రాక్టీస్ రెగ్యులేషన్స్. మన బ్రతుకులు బాగుండాలంటే ప్రాక్టీస్ ఎవరు రెగ్యులేట్ చేస్తారు, ఏ విధంగా రెగ్యులేట్ చేస్తారు, కనీస నాలెడ్జ్ మనం పెంచుకోవాలి. ఈ రకంగా చూస్తే మన బ్రతుకులు బాగుండాలి, ఫార్మసీ ప్రాక్టీస్ అనేది రెగ్యులేట్ చేయాలంటే స్టేట్ ఫార్మసీ కౌన్సిల్ మంచిగా రాజ్యాంగబద్ధంగా కన్స్టిట్యూట్ అవ్వాలి. అదేవిధంగా పారదర్శకంగా, సమర్థవంతంగా, అవినీతి రహితంగా పరిపాలించబడాలి. ఇలా జరగాలి అని అంటే మన ఈ ఈ ఇప్పుడు ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఈ ఎలక్షన్లో సమర్థవంతమైనటువంటి నాయకులు, అన్ని రంగాలపైన సమగ్ర అవగాహన కలిగినటువంటి వాళ్ళు అక్కడ గెలిచి కూర్చుంటే అందరికీ మంచి జరుగుతుంది. సోదరులారా, ఒకటే, ఈరోజు ఐదారు ప్యానెళ్ళు ఏర్పడ్డాయి పోటీ చేయడానికి, కౌన్సిల్లో అధికారం చేజిక్కించుకోవడానికి. ఒక్క ఫార్మసీ ప్యానల్ కూడా Pharm.D వాళ్ళని తీసుకొచ్చి సభ్యులుగా పెట్టలేదు. అంటే ఏమవుతుంది, రేపు ఫార్మసీ కౌన్సిల్ ఒక అనర్హులు లేక Pharm.D వాళ్ళు లేకుండా ఎవడెవడో వచ్చి డి ఫార్మసీడు, బి ఫార్మసీడు, కెమిస్ట్ వాళ్ళు అందరూ కూర్చుంటే మన బ్రతుకులు ఇలానే కొనసాగుతాయి ఆంధ్రప్రదేశ్లో. ఒక్క ఈ దేశంలో ఒక ఆంధ్రప్రదేశే కాదు, ఎక్కడా కూడా Pharm.D వాళ్ళు పాలక మండలి సభ్యులుగా లేరు. పెట్టాలంటే పెట్టడం లేదు, చాలా రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ సమయంలో మేము ఏపీ ఫార్మా జేఏసీ ప్యానల్గా ఐదు సంఘాలుగా ఏర్పడి ఒక ప్యానల్ సిద్ధం చేసుకుని ఇద్దరు Pharm.D వాళ్ళని సభ్యులుగా పెట్టి ఏపీ ఫార్మసీ కౌన్సిల్లో ఎన్నికల్లో పోటీ చేయిస్తున్నాం. వాళ్ళు కనుక గెలిస్తే ఏవైతే pharmacy practice regulations two thousand fifteen తీసుకొచ్చారో దాని కింద రెండు వేల ఇరవై మూడులో క్లినికల్ ఫార్మసిస్ట్ అంటే ఏంటి, వాళ్ళు ఏం పనులు చేయాలి, ఏం చేయకూడదు, అదేవిధంగా డ్రగ్ ఇన్ఫర్మేషన్ ఫార్మసిస్ట్ అంటే ఏంటి, ఇవన్నీ రెగ్యులేషన్స్ తీసుకొచ్చారు. మీ అందరికీ చాలామందికి తెలియదు, ninety nine point nine nine percent తెలుసా Pharm.D వాళ్ళు క్లినిక్ పెట్టుకొని ప్రాక్టీస్ చేయొచ్చు. ఎంతమందికి తెలుసు? How, A section కింద, ఏ చట్టం కింద అని అడిగినప్పుడు pharmacy practice regulations two thousand fifteen కింద and amended rules two thousand twenty three కింద క్లినిక్ పెట్టుకొని, ఎందుకు క్లినిక్ పెట్టుకోవాలంటే అది కూడా చెప్తా. మన Pharm.D కంప్లీట్ చేసి బయటకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు భర్తీ చేయటం లేదు. ఏ రాష్ట్రంలో కూడా ఈ దేశంలో క్లినికల్ ఫార్మసీ పోస్టు క్రియేట్ చేయలేదు, భర్తీ చేయలేదు, ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్. అది కూడా ఎందుకో చెప్తాను. మన దేశంలో ఎయిమ్స్, జిప్మర్ ఇట్లా ఎన్నో ప్రతిష్టాత్మక వైద్య విజ్ఞాన సంస్థలు ఉన్నాయి. అక్కడ కూడా క్లినికల్ ఫార్మసిస్ట్ పోస్టును ప్రయోగాత్మకంగా భర్తీ చేయని పరిస్థితి. అటువంటిది కొంతమంది ఫార్మసిస్టులు Pharm.D వాళ్ళని పెట్టకుండా Pharm.D వాళ్ళను ఓట్లు మాత్రమే, ఓట్ల కోసం మాత్రమే వాడుకోవాలనే విధంగా అక్కడ ఒక హామీ ఇచ్చారు. పిహెచ్సిల్లో Pharm.D వాళ్ళని డాక్టర్లుగా అపాయింట్ చేయిస్తాము, మాకు ఓట్లు వేయండి అని అడుగుతున్నాడు. నమ్ముతారా? ఎయిమ్స్, జిప్మర్ లాంటి పెద్ద పెద్ద వైద్య విజ్ఞాన సంస్థల్లోనే క్లినికల్ ఫార్మసీ డిపార్ట్మెంట్ లేదు, పోస్టు లేదు. వీడెందుకు పిహెచ్సిలో అపాయింట్ చేస్తాడు? అది అసంభవం. కేవలం మీ ఓట్లు గ్రాప్ చేయడానికి మాత్రమే. ఇంకొక విషయం వస్తే పిహెచ్సిలో అటు పక్కన ఉంచితే మీకు తెలుసు ఎంఎల్హెచ్పి అని చెప్పి ఒక వ్యవస్థ వచ్చింది, mid level health care providers, village clinics అని వినే ఉంటారు. అక్కడ కేవలం బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్లకు నూట ఇరవై మెడిసిన్స్ మీద ప్రిస్క్రిప్షన్ అథారిటీ ఇచ్చారు.
బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకు. మరి Pharm.D వాళ్ళు ఎంఎల్హెచ్పీలుగా పనికిరారా? వారికి అర్హత లేదా అంటే నేషనల్ హెల్త్ పాలసీలో ఇచ్చారు, కానీ అడిగేవాడు లేక ఈరోజు Pharm.D వాళ్ళ భవిష్యత్తు ఎలా తయారైపోయిందంటే ఆరోగ్య మిత్ర నెలకు పదమూడు వేల రూపాయలు జీతానికి పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళలో ఒకడు దేవేంద్ర నాయక్, మా ప్యానల్లో మేము చేర్చుకున్నాం. ఆ అబ్బాయిని నేను ఎందుకు తీసుకొచ్చానంటే Pharm.D వాళ్ళ సమస్యలు కల్లారా చూశాడు. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే చివరిగా మనకు చట్టాలు రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నాయి, వాటిని అమలు చేసుకునే దమ్ము ధైర్యం ఉన్నోడు ఒక నాయకుడు అక్కడ కావాలి. కాబట్టి నేను ఈ సమస్యలను పరిష్కరించాలంటే చట్ట పరిజ్ఞానం అవసరం అని చెప్పి నేను లా చదువుకున్నాను. నేనైతే పోటీ చేయటం లేదు, నేను నామినేటెడ్ సభ్యుడిగా ప్రభుత్వం ద్వారా వెళ్దామని ఆలోచనలో ఉన్నా. తర్వాత మంచి కుర్రోళ్ళని తీసుకొచ్చి ఆరు మంది నేను ప్యానల్లో ఎస్టాబ్లిష్ చేశా. ఇందులో Pharm.D వాళ్ళు ఇద్దరు ఉన్నారు. సో ఓవరాల్గా రేపంతా మంచిగా జరిగితే ముగ్గురు Pharm.D వాళ్ళమే కౌన్సిల్లో కూర్చుంటాం. అప్పుడు Pharm.D వాళ్ళ భవిష్యత్తు కోసం ఈ ఫార్మసీ ప్రాక్టీస్ రెగ్యులేషన్స్ ఏవైతే తీసుకొచ్చారో వాటిని అమలు చేసి మీ చేత క్లినిక్స్ పెట్టిస్తాం. ప్రిస్క్రిప్షన్ రైట్స్లో two type of prescription rights ఉంటాయి, లిమిటెడ్, ఇండిపెండెంట్. డయాగ్నోసిస్లో టూ టైప్ ఆఫ్ డయాగ్నోసిస్ ఉంటాయి, provisional diagnosis and confirmatory diagnosis. మీ క్వాలిఫికేషన్కు మీరు ప్రొవిజనల్ డయాగ్నోసిస్ ఇచ్చి ప్రైమరీ కేర్లో సిమ్టోమాటిక్ కాంపోనెంట్ అంటాం. చట్టబద్ధంగా నేషనల్ హెల్త్ పాలసీ ప్రకారం ఈ హక్కులన్నీ మీకు ఉన్నాయి. కానీ ఇంత ఎవరు ఆలోచిస్తాం, మన ఫార్మసీ వాళ్ళం అంత చట్టాల మీద మనం అంత లోతుగా డెప్త్గా వెళ్ళలేం. కానీ వెళ్ళాం, ఎందుకంటే భవిష్యత్తు క్వశ్చన్ మార్క్ అయిపోయింది Pharm.D తర్వాత. కాబట్టి ఇటువంటి చట్టాలు అమలు చేసి మీ అందరికీ రేపు మంచి జరగాలి. మీరు బయటకు వచ్చేసరికి నేరుగా మీరు అక్కడ గవర్నమెంట్ సెక్టార్లో జాబులు ఇవ్వండిరా బాబు అని అడుక్కోకూడదు. ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళు ఇవ్వరు. అక్కడ కూడా రెంటింగ్ సిస్టమ్ వచ్చింది. ఎన్ఏబిహెచ్ అంటే హాస్పిటల్స్కి సంబంధించి ఎన్ఏబిహెచ్ అప్రూవల్ కావాలంటే Pharm.D వాడి సర్టిఫికేట్ బాడుగకు తీసుకుంటున్నారు. అక్కడ కూడా లేదు. మెడికల్ షాప్లో సర్టిఫికేట్ ఎలా అయితే బాడుగలకు తీసుకుంటారో ఈరోజు Pharm.D వాళ్ళ సర్టిఫికేట్ కూడా బాడుగలకు తీసుకునే సాంప్రదాయం మొదలు పెట్టారు. కాబట్టి మన భవిష్యత్తు భవి ఖచ్చితంగా ప్రశ్నార్థకమే. కాబట్టి ఈ చట్టాలు అమలు జరగాలి. అండ్ లాస్ట్ ఫైనల్ పాయింట్, ఎలా సార్ మేము క్లినిక్స్ పెట్టుకుంటాం, ఏంటి ఆ సెక్షను, ఆ లా ఏందని చెప్తే నేను ఇప్పుడే చెప్తా. ట్వంటీ థర్డ్లో అంటే రెండు వేల ఇరవై మూడులో వచ్చిన రూల్స్ ప్రకారము ఒక క్లినికల్ ఫార్మసిస్టు ఏమి చేయొచ్చు ఏమి చేయకూడదు అని చెప్పేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చారు. అలా అదేవిధంగా డ్రగ్ ఇన్ఫర్మేషన్ ఫార్మసిస్ట్ ఏం చేయొచ్చు ఏం చేయకూడదు ఇచ్చారు. ఆ సర్వీసెస్ మీరు ప్రైవేట్ అండ్ ప్రభుత్వ ఆసుపత్రులు మీకు అవకాశం ఇవ్వకపోతే నేరుగా ప్రజలకు మీరు మీ సేవలు అందించడానికి ఒక క్లినికల్ సెటప్ పెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎందుకంటే pharmacy is a practicable profession recognized by the Government of India through Pharmacy Council of India in two thousand fifteen. That is very clear. Doctors ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, చదువుకొని బయటికి పట్టభద్రులుగా వస్తారు. వాడికి ఉద్యోగం లేనప్పుడు ఏం చేస్తాడు? ఉద్యోగం ఎవడు ఇవ్వడు. బయటకు వచ్చాక సొంతంగా క్లినిక్ పెట్టుకుంటాడు.
Pharm D వాడు క్లినికల్ ఫార్మసీ సర్వీసెస్ అందించాల్సింది బిల్డింగులకు కాదు, డాక్టర్లకు కాదు, నర్సులకు కాదు, ప్రజలకు, పేషెంట్లకు. కాబట్టి ఎక్కడైతే మందులు వాడతారో అక్కడ ఫార్మ్ క్లినికల్ ఫార్మసిస్ట్ యొక్క సర్వీసులు అవసరమే. కాబట్టి కమ్యూనిటీ క్లినికల్ ఫార్మసీ సెంటర్స్ ఏదైనా పేరు పెట్టుకోండి, శ్రీ వెంకటేశ్వర ఫార్మా క్లినిక్ అను, లేకపోతే for example Shri Lakshmi pharmaceutical care centre అనో పెట్టుకోండి, మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. Section six point five of chapter three ప్రకారం మీరు అందించినటువంటి సర్వీసులకు మీరు ఫీజులు తీసుకోవచ్చు. There is no limit for your fees. నువ్వు ఇచ్చే సర్వీస్కు యాభై తీసుకుంటావో, వంద తీసుకుంటావో, రెండు వందలు తీసుకుంటావో, based on practice setup area. కొంతమంది స్లమ్ ఏరియాల్లో పెట్టుకుంటారు, కొంతమంది సిటీస్లో పెట్టుకుంటారు, కొంతమంది చిన్న చిన్న టౌన్స్లో పెట్టుకుంటారు. ఆ రకంగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. అదేవిధంగా మీ నేమ్ బోర్డు కూడా, సైన్ బోర్డు కూడా మీరు మీ యొక్క క్లినికల్ సెటప్ బయట మీరు చదువుకున్న క్వాలిఫికేషన్లు అన్నీ కూడా with doctor prefix and suffixes ఉంటాయి. Pharm D, ఆ తర్వాత ఇంకా ఏవైనా చదివి ఉంటే అవన్నీ కూడా మీ పేరు పక్కన పెట్టుకోవచ్చు, బోర్డు పెట్టుకోవచ్చు. అయితే ఒకటి, మీరు ఎంత ఫీజు తీసుకుంటారో బోర్డు మీద రాయాలి. వంద, రెండు వందల ఎంత అది రూల్లో పెట్టారు. ఈ రకంగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఉన్నాయి చట్టాలు, అమలు చేసేది ఎవడు? దీని మీద అవగాహన ఉన్నోడు ఎవడు? Pharm D వలన అందరు వెనక్కి తోసేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఎడ్యుకేషన్ మాఫియా ఆల్సో. కాబట్టి అందరూ ఒకసారి ఆలోచన చేయండి, మీ సీనియర్లకు చెప్పండి. గతంలో నాయకులుగా ముందుకొచ్చి పోటీలు చేశారు, చాలా పోరాడారు, అన్నీ చేశారు. అయ్యా మా భవిష్యత్తు ఇంకా ఇలానే ఉంది, మీ పోరాటాలు ఫలించాయి తప్ప, రూల్స్ వచ్చాయి తప్ప దాన్ని అమలు చేసేవాడు లేడు. దయచేసి ఇలాంటి ప్యానళ్లను గెలిపించండి, ఓట్లు వేయించండి, ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది అని చెప్పి మీ సీనియర్లకు చెప్పండి. నా బాధ అర్థమైంది అనుకుంటా అందరికీ. ఓకేనా? ఇదే నేను చెప్పదలుచుకున్నది. Thank you so much for your patience and your valuable time. Pamphlets కూడా ఇస్తాను.